మీరు ఎప్పుడైనా యంగ్ హీరోస్ యొక్క ఇంటర్వ్యూలు చూసినప్పుడు నాకు 99% ఎందుకు ఇండస్ట్రీకి వచ్చారంటే చిరంజీవి అవుదామనే అంటాడు. చిరంజీవి అవడం మామూలు కష్టం కాదు. నేను రాశాను ఆయన చిరునవ్వు అని పోయిటరీ రాశాను ఆయన గురించి. ఆయనకి మౌంట్ రోడ్ ఎండా తెలుసు, మద్రాసులో పాండీ బజార్ తురాయి చెట్ల కింద నీడా తెలుసు. ఆకాశాల గుర్రాలు పక్క నుంచి సర్రున దూసుకుపోతుంటే చాలామంది వాళ్ళ ఆశలకి మెరీనాలో నీళ్లు వదిలేస్తే ఇతను మాత్రం గుర్రం జూలట్టుకున్నాడు, మెడ పట్టుకున్నాడు, పైకెక్కాడు. ఇప్పుడు అప్పుడే దిగడు. ఈ విచిత్ర సాగరాన్ని తన మెదడును తెడ్డును చేసి దాటించాడు, శరీరాన్ని గొడ్డుని చేసి కష్టపడ్డాడు. ఈ కవిత చదువుతున్నప్పుడు చిరంజీవి గారి కళ్ళు తడిసాయి. అక్కడ పూర్ణ కిళ్ళి కొట్టు అని ఒకటి ఉంది. పాపం వీళ్ళు నిరుద్యోగులుగా ఉన్నప్పుడు అక్కడ అప్పులు చేసే పాన శాంతాభవన్ సాంబారు పరిమళం, పూర్ణ కిళ్ళి కొట్టు ఘాటు, పుదీనా ఘాటు కూడా శివశంకర వరప్రసాద్కి తెలుసు. చాలా ఎంజాయ్ చేశాడు. తర్వాత నేను ఆ పూర్ణ కిళ్ళి కొట్టుకి నేను కూడా పెడుతున్నా, అప్పట్లో పానేసుకునేవాడిని. ఆ పూర్ణకు కూడా చెప్పా, అది ఏం లేదు పెద్ద షాపు కాదు, పళ్ళెం ఉంటుంది అంతే. చాలా అతను కూడా కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు. సార్ మీరు చెన్నై అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా నన్ను గుర్తుపెట్టుకున్నారు, నాకు చిరంజీవి గారితో ఉన్న సంబంధం గురించి పోయిటరీ రాశారు, చాలా చాలా thanks sir అన్నాడు పాపం అతను.